ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన.
పెట్టాను ప్రోగ్రాం. ఈరోజు ఒక 12 గంటల ముందు నేను పిలిపిస్తే ఇన్ని వేల మంది వచ్చి ఇంత భారీ ఎండలో కూడా ఇంత మద్దతు పలికి ఈ రకంగా నన్ను ఆదరించారంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం యొక్క వ్యతిరేక విధానం మా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ యొక్క ఖచ్చితంగా సమిష్టిన ప్రజలు అందరూ కూడా ఆరాధించి రాబోయే ఎలక్షన్లో చిత్తు చిత్తుగా వైసీపీని ఓడిస్తారనే దానికి ఈ పార్టీ, ఈ ర్యాలీ, మన ఈ ప్రోగ్రాం ఉద్దేశం.
అలవెన్స్లో సీటు మీకు చీరాల అలవెన్స్లో చీరాల సీటు దక్కే అవకాశం ఉంది.
ఆ? దేనికంటే జనసేనగా నాకు జనసేన తెలుగుదేశం ఆధ్వర్యంలో సమిష్టిగా నీకెక్కడ చీరాల ప్రజానీకం మంచి స్పందన ఇచ్చారు, మంచి రిజల్ట్స్ ఇచ్చారు, మంచిగా నిన్ను దాన్ని సర్వే ఇచ్చారు. మీరు ఖచ్చితంగా అక్కడ సూట్ అవుతారు. నేను గిద్దలూరు అడిగినా కూడా గిద్దలూరు కాదు, ముందు ఇక్కడ మీరు చూడండి, తర్వాత ఆలోచించడం జరిగింది. ఈ జనం యొక్క ఆలోచన, వాళ్ళ యొక్క అభిమానంతో, మా అధినేత నాయకులు అందరూ ఆదరాభిమానాలతోటి మాత్రమే నేను ఇక్కడికి వచ్చాను. ఈడ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జనసేనకి సీటు ఇవ్వటం జరుగుద్ది. జనసేన తరపుగా నేను ఇక్కడ పోటీ చేయడం కూడా ఖచ్చితంగా జరుగుద్ది.